సో ఫ్రెండ్స్ అందరికీ hi, good evening good evening. ఇంకా ఈరోజు ఫ్రైడే అనమాట. సో ఇంకా అంటే మీరు వీడియో చేసేపాటికి సాటర్డే ఉండొచ్చు మీకు అయితే. సో ఇంకేంటంటే సండే ఉండొచ్చు, అవును ఓకే.
సాటర్డే కాదు, సండే ఉంటదేమో. సండే ఉంటది.
సో ఇంకేంటంటే ప్రమీల కొంచెం బీపీ కొంచెం కళ్ళు తిరిగినట్లయితుంది అని చెప్పేసి చూడండి సాల్ట్ వాటర్ అనమాట.
ఇంకా వేడి నీళ్ళు
వేడి నీళ్ళకి సాల్ట్ వాటర్ వేసుకొని లైట్గా తాగి వాకింగ్ చేస్తుంది.
వాకింగ్
ఎందుకంటే ఈ ప్రెగ్నెన్సీ టైంలో ఎప్పుడు ఎట్లుంటుందో చెప్పడానికి లేదు పరిస్థితి అయితే, కొంచెం యాక్టివ్గా ఉండాలి. సో ఇంకా అందుకోసమనే ఏమో అనిపించిందంట.
అయినా వేడి నీళ్ళు ఉప్పు వేసుకొని తాగితే రాత్రిపూట మంచిది. ఇంకా మా అత్త కూడా రోజు తిడుతుంది నన్ను, వేడి నీళ్ళే తాగవు నువ్వు, తాగు తాగని. ఇంకా అందుకే కొంచెం నీరసంగా ఉంది, కళ్ళు తిరిగినట్టు అనిపిస్తే వేడి నీళ్ళలోకి ఉప్పు వేసుకొని అయితే తాగుతున్నాను. తిరిగిలాడల్లా
సో అదనమాట. ఆ ఫ్రూట్స్ అయిపోయినా ఫ్రిడ్జ్లో ఉండే ఉండే అనుకుంటే ఎప్పుడు తిన్నావు ఎప్పుడు అయిపోయినా నాకు అర్థం కాదు.
అయిపోయి ఎప్పుడో ఒకసారి తినాలి. ఇంక తినే తింటున్నాం. ఇంకా ఆకుకూరలు అవల్ల తింటే చాలు. ఇంకా ఇంకా తినేసి ఇంకా చిక్కుడుకాయ మా ఇంట్లోనైతే నిన్న చిక్కుడుకాయ చేసింటిమి, ఈ రోజు కూడా చిక్కుడుకాయ చేసినాం. పండుకునే టైంకి కరెక్ట్ పదకొండు పదిన్నర అవుతుంది రోజు అదే టైమే.
అసలు నిద్ర పోరనమాట పిల్లలు కూడా. పొద్దున్న లేవడానికి ఏమో ఏడుస్తారు, అది ఇప్పుడు తొందర పడుకోనంటే పడుకోరు.
ఈ టైం అప్పుడు పండుకోరు.
నేను అసలు నైట్ వీడియో ఎడిటింగ్ అంతా చేసుకొని నా పనిలో నేను ఉంటే పన్నెండు అయినా టీవీ పని చేయరు, మీరు నమ్ముతారు. టీవీ చూసుకుంటే అందరు నిద్రపోయింటారు, మా అమ్మ పిల్లలు తిను. మళ్ళీ నేను అప్పుడు వచ్చి టీవీ బంద్ చేసి
నేను గుడి గుడి నిండా గుడి గంటల సీరియల్ లాస్ట్ అబ్బా, ఆ సీరియల్ వరకు చూసి ఇంక మంచిగా నిద్రపోతాను.
అదే కదా చెప్పండి.
ఇక నాకు ఈ ఎనిమిది తొమ్మిది గంటల లోపలే నిద్ర వస్తా, కానీ మా ప్రశస్తకు రాదు, మా అత్తకు రాదు. ప్రిన్సీ కూడా పండుకుంటుంది. మా అత్త ప్రశస్త పన్నెండు అయినా పండుకోరు. ఇంకా ప్రతాప్ సలిమంట వేసుకుందాంలో ప్రతాప్, నాకు కూడా చలి పెడుతుంది.
సో చలి ఫ్రెండ్స్ మీరు నమ్ముతారు లేదో
వేడి నీళ్ళు తాగి ఇట్లా తిరుగులాడతాను, నువ్వు చలిమంటే.
కామెంట్లు చేస్తున్నారు, కొంచెం నోరు తగ్గించుకో ప్రతాప్కి టైం ఇయ్యి, అట్లనే వాగుతావు అట్లనే మాట్లాడతావు అంటారు.
సర్లే
కొంచెం నేను మాట్లాడినప్పుడు కూల్గా పోనీ నువ్వు మాట్లాడుతున్నావు నేను వెయిట్ చేస్తాను కానీ అట్లనే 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 అట్లనే
సర్లే, లేదు నేను లేస్తాను ఇప్పుడు, తిరుగులాడేకి లేస్తాను, అందుకనే చెప్తున్నాను.
ఇంత చెప్తున్నా కూడా అందుకే చూడండి నేను మాట్లాడుతున్నా కూడా అట్లే. సో ఓకే, మనం ఎవరు పిచ్చినా ఎవరు కాదనలేము. సో చలి మాత్రం ఎలా ఉందంటే చాలా చాలా అసలు వాకిలి ఇట్లా ఓపెన్ చేస్తే ఏసీలో నుంచి ఎట్లా వస్తుందో లోపల బెడ్రూమ్ దాకా భయంకరంగా ఉంటుంది అనమాట. సో కాబట్టి ఈరోజు చలిమంట వేసుకోవాలనిపిస్తుందంట. సో వీలైతే చలిమంట ఇక్కడ కానీ ఇక్కడ కానీ వేసుకొని కూర్చొని కాసేపు వేడిగా కూర్చొని తొందర వెళ్తాము.
ఇక్కడే వేద్దాంలే.
ఓకేనా ఫ్రెండ్స్, ఇప్పుడు వెళ్ళి గడ్డి దేవాలి ఎక్కడైనా. సో అక్కడ ఉందన్నమాట.
అక్కడ ఉండదు ఎటువంటి
సో చూసుకొని పాములు అవి ఇవి ఉంటాయి, జాగ్రత్తగా వెళ్ళాలి నైట్.
ముందరే అనద్దు.
మళ్ళీ జాగ్రత్తగా ఉండాలి. చలి ఈ చలి టైంలో గడ్డి పాముల వల్ల ఎక్కువ పాములు ఉండేవి, ఎందుకంటే వేడి ఎక్కడ ఉంటుంది కాబట్టి. సో అక్కడే ఉంటాయి అనమాట.
ఫస్ట్ పత్తి పూలతో ఇట్లాను
సో కర్ర తీసుకొని సో పక్క కనుక్కొని తెచ్చుకొని కూర్చోవాలన్నమాట. సో వీళ్ళైతే మనం చలిమంట అయితే వేసేద్దామండి. ఇంకా నువ్వు తాగే ఎన్ని తాగాలన్నీ
తాగితే ఇంకా దండి తాగితే తిరుగులాడతా.
తిరిగేసే ఎంత
ఆడు కూడా వేసుకున్నారు చలిమంట.
వేసుకుంటారు. చలి ఎవరికి చలి అనిపిస్తే ఎవరికి ఛాన్స్ ఉంటే వాళ్ళు చలిమంటలు వేసుకోవడమే.
ఆడే
ఇంకా
ఇంకా చాలా చలి ఉండదు, నిన్నటి నుంచి ఎక్కువ ఉండదు చలి, అందుకనే వేసుకుందామా అని. ఎంత బాగా ఎంతమంది ఉన్నారు ఆడ పిల్లలుగా.
మంట కనిపించదు ఇక్కడికి, కనిపిస్తుంది రోయ్.
ఓ చూడి ఇంకా పెద్దగా ఉండే, ఇప్పుడు తక్కువ.
సర్లే తిరిగేసి ఎన్ని రౌండ్లు కావాలని ఫాస్ట్ తిరిగేసి, మళ్ళీ ఎక్కువ టైం అయితే నేను అసలు ఉండలేను.
నేను ఇంట్లోకి బయటకే తిరిగాకే వాకింగ్ చేసినట్లు ఉంటుంది నాకు. ఇంకా మామూలుగా తిరగాలంటే తిరుగుతున్నాను అంతే.
ఇప్పుడు ఎక్కడ తేవాలి గడ్డి చెప్పు
గాడే ఉండదు ప్రతాప్.
ఫ్రెండ్స్? అక్కడికి వెళ్ళాలన్నమాట. ఆ గోడ పొంటి ఉంటుంది, సో అక్కడికి వెళ్ళి తేవాలి.
మరి కట్టు తీసుకొని పో ప్రతాప్.
పోతలే రా, నీ వాకింగ్ అయిపోతే
మరి అట్లే ప్రతాప్ అయితే గడ్డి తీసుకొని అయితే వస్తున్నాడు చూడండి చలిమంట కోసం అయితే.
తేవాలి మరి, ఎందుకంటే చలిమంట అడిగావు కాబట్టి. దీంట్లో కొన్ని గట్టి కట్టలు వేసుకుంటే ఎక్కువసేపు మండుతుంది.
ఓ
ఇంత తెచ్చినా ఒక ఐదు నిమిషాలు గాలిపోతుంది, ఎందుకంటే చిన్న గడ్డి కాబట్టి. కొంచెం అవి గట్టి కట్టలు అవల్ల వేసుకుంటే బాగుంటుంది అనమాట. రా అలా ఇటు పట్టుకుని ఇట్రా. కొన్ని ఏమన్నా పత్తి కట్టి పొట్టు ఉంటుంది కదా, గవ్వలు అవి గట్టిదంతా వేసేసి కొంచెం ఇది కొంచెం అది మేనేజ్ చేసుకుంటే ఒక హాఫ్ అన్ అవర్ మంచి వేడిగా చలిమంట వేసుకుని అయితే పడుకుంటాం. ఇంకా పిల్లలు పిలుచుకోరా పో.
పిలుచుకొస్తా.
లేకపోతే రెండు పత్తి కట్టి పుల్లలు లేరా, పోతే రెండే కదా, ఏమవుతుంది?
పోతే ఫాన్లే, గవ్వులు అవన్నీ ఒక కాళ్ళు గుచ్చుకుంటాయి కదా, క్లీన్ అవుతుందా అని నేను
పనుల పని క్లీన్ అవుతుంది అంటావా? పిల్లల్ని పిలుచుకొస్తే మనం స్టార్ట్ చేసేద్దాం ఇంకా.
ఒకటి ఇస్తే అంటించేది. ఇప్పుడు చూడండి అమ్మా చలిమంట వేసుకుంటాం. ఇంకా మా ప్రైజ్ చూడరా
ఓకే, ఇంకా మా వాళ్ళు అయితే చల్లవంట చలిమంట అని రెడీగా ఉన్నారనమాట. సో ఇంక అంటించేస్తాను.
వస్తుంది. అయ్యి వంట వచ్చా
సో మంట అంటిస్తున్నాను ఫ్రెండ్స్. ఇంకా
చలిమంట దూరం ఉండదులే, ఆ పిల్లలు దూరం ఉండరులే.
దూరం కూర్చోండి, మధ్య జరగండి. వచ్చింది చూడండి మంట అయితే, కాపుకొని రా.
ఆ తర్వాత కేకలు
నువ్వు తొందర పడితే ప్రశ్నిస్తా.
నీ కళ్ళు తెచ్చుకో ప్రతాప్ అవన్నీ.
ఏముందిలే పర్లేదు.
నా చిన్న బిడ్డకి చలి పెడుతుంది. నా ప్రశస్త నీకు పెడతాను. ఏమో ఏమో ఎడుకొని ఇట్లా పోయి ఎడుకొచ్చుకుంటారు. మా ప్రైజ్ చేతిలో
మంచిగుందారా మంట? తుంచి బాగుందా చలిమంట? నిజంగా బాగుందా?
ఎచ్చగుండదు కా ప్రిన్సి. రా ప్రశస్త.
ఇంక ప్రమీల అడిగింది కాబట్టి చలిమంటని.
చలి చలి పెడుతుంటే ఎచ్చగుండగా ప్రశస్త. దూరం పోతుంది.
ఏమమ్మా అంత ఆనందము ప్రిన్సీకి?
ఏం నవ్వుతుందమ్మా ప్రిన్సమ్మా. చిన్నగా ఉన్నప్పుడు ఇట్లా గడ్డి తెస్తే ఆ మంట కాపుకున్నాలంటే గడ్డి తేవాలి, లేకుంటే వద్దు అని పక్కకు పంపిస్తుండ్రు తెలుసా. నువ్వేది డాడీ నాయన వేసేయాలి ఇక చాలు. రాప్రాజీ ఏం అక్కడ పోవే నాయనదికి.
ఫ్రెండ్స్, ఈ చలికాలంలో వేసుకున్న మొట్టమొదటి చలిమంట అనమాట. సో మా పిల్లలు ఇంకా చలి పెడుతుందంటే ఈరోజు మంచిగా ఇంకా చలిమంట వేసుకుందామని ప్రమీల కూడా చెప్పింది కాబట్టి వేసుకున్నాం అనమాట. మొత్తానికి హ్యాపీ అబ్బా, మొత్తానికి ఇంకా చాలా చాలా హ్యాపీ ఈరోజు, చాలా వేడిగా ఉన్నాం.
The next morning.
Hi friends, అందరికీ గుడ్ మార్నింగ్. ఇంకా ఇప్పుడైతే మేమైతే ఇంట్లోకి అయితే అన్నము ఇంకా గోంగూర అయితే వేసామే. గోంగూర కాలేసామన్నమాట, పుండుకూర కాలేసి అన్నమాట.
పుండుకూర ఉత్తుపప్పు చేయాలంటే ఇంక పుండుకూర పప్పు చేయండి అని. పుండుకూర పప్పు ఏం లేదు, చేపలు చేపలు అంటాడని చేపలు తెచ్చాను. ఆ చేపలు ఉత్త పుండుకూర బాగా కలేసుకొని చేసుకుంటే బాగుంటుంది అనమాట. మెత్తగా నేత పుండుకూర దానికి కల బాగా కరిగిపోయేదే.
నేను ప్రశస్త వాళ్ళు పోతారేమో అని ప్రశస్త వాళ్ళు క్యారియర్ కూడా కడితే ఇంకా
ఎలా చికెన్ చటడు అంటే ఇంకా
క్యారియర్ కూడా కట్టేనా. ప్రశస్త ఉండి నీకు చెప్తే అర్థం కాదమ్మా నా మాట నమ్మవా, సెకండ్ శనివారం ఈరోజు లేదు స్కూల్ అని చెప్పింది అనమాట. ఇంకా మా అత్త అయితే ఇంక ఎండు
ఇవి చేపలు తీసి ఇంకా ఇదేమో అంత అయ్యేది కదా, ఇంకా దీంట్లో కలిసేదే.
దాన్ని బంద్ చేయి,
ఇంకా చేపలు వేపుదాం ఇట్లే.
ఎండు చేపలు
ఇంకా
వేపుదామా?
పెనం మీద ఫ్రై చేసి అది క్లీన్ చేయాలి కదరా.
వేపినాకలే క్లీన్ చేసి
లేపండి లేపండి.
తెచ్చిపెట్టు బిస్కెట్లు.
ఇది ఏంది కట్టినావు? ఇది క్యారేజ్ ఏమేమి కట్టినావు?
అన్నము చిక్కుడు చిక్కుడుకాయ
అన్నము చిక్కుడుకాయ కూర. వాళ్ళు పుండుకూర అది కాలేసింది ఏ పెడతానులే అంటే వద్దులేమా అని ప్రశస్త, ఇంక వద్దులే అని ఊరుకైతే.
చిక్కుడుకాయలే గుగ్గులు గుగ్గులు ఉంటాయి, అవే పెట్టండి అంటే ఇంకా అవే సర్ది కట్టేదే.
ఇంకా వేడి వేడి అన్నం
ఉన్నీళ్ళు అట్లే పెట్టేసి.
మా ఎప్పుడులే రాత్రి చెప్పురి పిల్లలు బేకాయ అంటారు, మరొకసారి ఉంటుంది కదా అని కట్టి పెడితే మీ ఆట వెళ్ళిపోతుంది కదా అని ఇంకా తొందరగా పెట్టేది.
చెప్పు. మా అత్త
ఇంకా
పోయి అడుగొచ్చే వాళ్ళు పెద్ద పిల్లలు పోయి అడుగొస్తే లేదని చెప్పరు.
ఆడికి వస్తే లేదు పెద్దమ్మ
నన్ను చెప్తే నా మాట నమ్మరు కదా అని ఇంకా ఆమె సంబరం కాదు ఈరోజు. ఇంకా మా ప్రిన్స్ ఇంకా పండుకునేది ఈరోజు.
పండుకోవడంలో దినం పొద్దుగాల లేస్తారు కదా.
వద్దులే ఏమో
కానీ చపాతి ఉన్నట్ల మా మా అతనికి ఇంకా నరసింహ నా మొగునికి యా చేపలు అంటే ఇష్టము.
రోజు అడుగుతాడు అనమాట, చెయ్యమ్మా చెయ్యమ్మా అని.
ఇప్పుడు ఏం లేదు, ఇట్లా ఏ పువ్వుకి ఇట్లా కారంలోనే ఎల్లిపాయి కారము ఇట్లా ఒక పులుమిచ్చినా కానీ తింటాడు. ఇంకా చేపలు అంటే అంత ఇష్టం అతనికి.
చాలా ఇష్టము. ఇంక అందుకనే ఈరోజు పొద్దున్నే ఇంక మా అత్త పుండుకూర నేను కాలేస్తుంటే వద్దులే దాంట్లోకి ఎండు చేపలు ఉన్నాయి అంటే ఇంక ఎండు చేపలు తను ఏపనింకి వచ్చే నేను బట్టలు ఉతుకుని పోతి కిందికి.
అందుకోసం అయ్యా ఇంకా పప్పుకి అయినట్ల మొన్న తెచ్చిండే ప్రతాప్ ఒక కేజీ తెచ్చిండే. ఒకేసారి తెచ్చుకుంటాం ఉంటాం ఎమ్నూరులోన, ఎప్పుడైనా ఇట్లా చేసుకునే వాళ్ళు అన్నప్పుడు ఇంకా వేసుకుంటాము.
మా చిన్నమ్మలు ఇచ్చినవి అయిపోయినాయి కదరా.
యా ఏడు ఇలా
ఈ సంవత్సరం తేలేదు.
ఈ సంవత్సరం మీలే కదా.
రాలేదు. తెస్తే వాళ్ళ బావకు తప్పకుండా ఇస్తుంది.
అన్ని రకరకాలుగా తెస్తుంది.
మా మామ మా బావ చేపల మీద ప్రాణం కదా అని తెచ్చిస్తుంది.
ఈ సంవత్సరం వాళ్ళే ఇంకా అనుకోకుండా వచ్చి ఇంకా తేలేదన్నమాట.
పని మీద వచ్చిరి. ఇంక అందులో మా మరిదికి బాగలేకుండా కదా, ఇంకా అవి ఏం పట్టించుకోకుండా ఎప్పకంగా అదే ఇంటికి వచ్చిర్రు అనమాట. ఎత్తి తెస్తే కానీ ఇస్తుంది. ఇంకా
ఈ సంవత్సరం
మొక్క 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 వాసన వస్తుంది
ఇవి ఎంత దాచిపెట్టేసినా వీధి కాటికి పోతాయి వాసన.
చేపలంటే. ఇప్పుడు అంతా ఈ గేర్ మొత్తం పోయింటుంది చూడు. ఇంకా
ఇవి దాగవు, ఎంత దాచిపెట్టి చేద్దామన్నా దాగవరా.
దాగు దాగు.
చికెన్ మటన్ అయినా దాచిపెట్టి చేస్తే ఒకవేళ మేనేజ్ చేయగలమేమో, కానీ ఈ ఎండు చేపలు జస్ట్ అలా
ఎవరమ్మా ఈ సెలవుకు చేపలు వేసిరు, వట్టి చేపలు వేపరు కదమ్మా, బాగా సెలవుకి రెట్లు వట్టి చేపలు భలే ఉంటావా అనుకుంటారు. ఇంకా
ఎత్తుదాత తర్వాత చేద్దాం.
సరే సరే చేసి మాట్లాడండి.
గ్లోరీకి ఫోన్ చేయమంటే చేస్తుంది, ఏమన్నా పనిలో ఉన్నదేమో ఎత్తలేదు ఇంకా.
ఇది పెద్దగా చేప, ఇది పాము చేప అంటారు అనమాట దీన్ని. ఇట్లా రకాలు.
ఉతుక్కోపోరు నువ్వు బట్టలు.
పోతా దాంట్లోకి వేస్తుంది మంటగా ఇట్లా ఇక్కడ ఆరిపోతా అట్లా తిప్పు, ఆ బూకుండకాయలు తిప్పు.
సరే బయటికే సరే.
ఉండు మరి గంట వస్తారు.
ఇవాళ గోంగూర, చేపల పుండు కూర, అన్నం అన్నానికి ఎలా అన్నగాలు దిండి వండాను అయిపోతుంది, బాగా తింటాను.
దండికి నానబెట్టింది.
దిండు నానబెట్టి ఇంకా
టీ తాగినావా? ఈ చలవకి వాటర్లోకి వెళ్ళడము ఏమి ఏమన్నా మనిషి వెపరైజ్. నువ్వు వాటర్లోకి వెళ్ళొద్దంటే వెళ్తావు.
ఏం నీళ్ళు అంటే ఇష్టం.
ఫ్రెష్ ఫిష్ అయితే మన ఎండు చేపలు అయితే క్లీన్ చేయడం అనమాట.
ఇట్లా వేపిన తర్వాత ఇట్లా అన్నీగా ఈ తలకాయలు తలకాయలు తోకలు క్లీన్ చేస్తే అన్నీ కొన్ని అనమాట.
అది ఇవి క్లీన్ చేసినవి సగానికి సగం పోయినా చూడండి. జస్ట్ గోంగూరలోకి వేసి కలపడమే అనమాట.
అది వాసన ఏం లేదు గంగా.
ఇంకా సగం చూడండి, సగం చేపలు సగం వేస్టేజ్ అనమాట. తల తోకలు అన్నీ
ఈతమా దాంట్లోకి వేడి వేడి దాంట్లోకి వేసి కలిపేది ఒకటి. ఇంకా
కలపడమే చూడండి. ఓకే చెప్పు ప్రమీల, రావారా? అక్కడే బిజీగా ఉండవా? ఉండు కూర్చో, మేము వేస్తాం బా. జస్ట్ ఉడికించేది ఏం లేదు కదా ఇంకా.
ఏం లేదు, ఇంకా ఇదే పగలేస్తుంది. ఇంక దాంట్లోకి కలిపేది ఒకటే.
అయిన గోంగూరలేక కలపడమే చూడండి.
ఇంకా ఎంత ఉత్తపండు కూర తీస్తాను అవ్వకి, చేపలు వేసింది తినదు అవ్వ.
అవ్వ తినకూడదు కదా, అవ్వ కోసం అనమాట.
అవ్వ తినకూడదు.
చేపలు కలపక ముందు కొంచెం గోంగూర
ఉత్తపండు కూర చేపలు ఎక్కు తెలుగు తీస్తామని అవ్వకి. చిక్కుడుకాయ ఉండదు, ఎట్లుండవి అది ఇస్తాయి.
నీళ్ళే ఒక పూటకి అది చిక్కుడుగా అయితే తిన్న తర్వాత గోంగూరతో తింటుంది.
అన్ని చేపలు వేపేస్తే జస్ట్ ఒక ఒక పిడికడు చూడు ఇన్ని.
అంతే.
ఏమి విరగొడతావా?
చేస్తే అన్నీ కలుస్తావు అనమాట. పెద్ద పెద్దగా వేస్తే ఇంకా ఫస్ట్ వేసుకున్న వాళ్ళకే వస్తాయి.
వేసి ఇంతే చూడండి ఫ్రెండ్స్. ఇంకా అయిన గోంగూర లేక మనం ఆయిల్లోన టమోటా ఉల్లిగడ్డ అన్నీ చేసుకుంటాం కదా, సో దాంట్లోకి వేసి కలుపుకోవడమే చూడండి. ఇంకా
కొని ఇట్లా కలుపుకుంటే అయిపోయి ఇంకా.
ఇంకా టేస్టీ చూడండి గోంగూర ఎండు రొయ్యల,
వట్టి చేపలు
గోంగూర ఎండు రొయ్యల గోంగూర,
రొయ్యలు కానీ బాగుంటాయి,
ఎండు చేపలు గోంగూర అనమాట. సో ఇంతే చూడండి సూపర్ అనమాట.
సూపర్ ఉండదు. ఇంకా ఇవాళ చికెన్ అన్నం తిన్నట్టు తింటాం ఇంకా మేము, బాగా రుచి ఉంటుంది అన్నమాట.
మా నాయనకి ఎక్కువ ఫేవరెట్ ఇది.
A few moments later.
రే సైకిల్ యాత్రికుడు తీరా ఇక్కడరా ఇక్కడరా ఆటికే పోదామా? సో ఫ్రెండ్స్ ఇంక వెళ్ళైతే కూరగాయలు తెచ్చుకుందాం అనమాట. ప్రమీల ఏమేం కావాలో ఏం తెచ్చుకుందా
ఇంక మా అత్త అయితే రాలేదు. ఇంకా నా దగ్గర ఉండే యాభై రూపాయలు. ఇంకా సొలకాయలు, ఎర్రగడ్డ, కొత్తిమీర, ఇంకా యా టీ పొడి.
తన పేరు కూడా చెప్పడానికి అంత కన్ఫ్యూజన్. యాక్చువల్లీ డైలీ మా అమ్మ తేవాలన్నమాట ఇంట్లో కూరగాయలు మా అమ్మ తెచ్చిచ్చేది కానీ. సో ఈ రోజు ప్రమీల దగ్గర నా దగ్గర డబ్బులు ఉన్నాయి, మీ అమ్మ లేట్ వస్తుంది పద అంటే వెళ్ళామన్నమాట. సో తొ సో తొందరగా బైక్ మీద వెళ్ళైతే తెచ్చుకున్నాం మొత్తానికి.
కరెంట్ కూడా లేదు, ఇంకా తొందర ఏదో ఒకటి చేసుకుందాం వంట అని.
సర్లే ఏమంటే చేస్తావు తొందరగా చేసేస్తే కరెంట్ కూడా, ఎందుకంటే ఈరోజు లేట్ అయింది యాక్చువల్గా రావాలి టైంకే, కానీ కొంచెం ఏదైనా అటు ఇటుగా అయితే
బ్యాళ్ళు, సొలకాయలు ఉడకబెడతాను. అది ఉడికే లోపల ఎర్రగడ్డ బాగా తురిమి ఎర్రగడ్డ కూడా చేసుకుంటాను ఈరోజు.
చోలకాయ కూర అనమాట మొత్తానికి ఈరోజు కదా. ఫ్రెండ్స్ ఇంకా పైకి అయితే వచ్చేసింది అనమాట. ప్రమీల యాక్చువల్గా బట్టలు ఉతుక్కుంది కదా, ఇంట్లో వాళ్ళందరూ బట్టలు తీసుకోవాలి
ఈ బ్యాగులు ఈరోజు సండే, శనివారము సండే వాళ్ళకి ఇంకా స్కూల్ లేదనేసి ప్రశస్త, ప్రిన్సీ బ్యాగు, క్యారియర్ బ్యాగు అన్నీ ఉతికేస్తాను అనమాట. ఇంకా కిందికైతే గా బట్టలు ఎన్ని బట్టలు ఉన్నాయి చూడు, నిన్నొక్కటే ఉతికలేను, రోజు రోజు ఉతికినా ఇంక అన్నీ పడతాయి.
డైలీ కదా పిల్లలకి డైలీ స్నానాలు.
ఐడి కార్డులు కుడుతున్నావేమరా?
మరి ఐడి కార్డులు కానీ ఉతికితి మాసిపోయిండే గివిగా, అందుకనే ఉతుకుతి.
తెలివంటే నీదేరా.
మీ అమ్ముండి ఎట్లా ఉతుకుతావా అనే, నేను ఉతుకుతాను లేస్తాను. ఇక వీటిని మాత్రమే సరుకులో వేసి బాగా సబ్బేసి బాగా ఉతుకుతి.
సరేలే, స్వీట్ ఏదో తెచ్చుకున్నావు తిను తొందర.
ఆవు తినల్లా కింద రెండే తెచ్చుకునేలే, అంగిట్లోనే చూసి తిందామనిపించే.
మా సైడ్ వీటిని అత్రాసాలు అంటారు అనమాట, నువ్వుల అత్రాసాలు.
నువ్వు లేసి చేసినవి చూస్తే తినాలనిపించే, అందుకనేసి తీసుకుంటే రెండు.
ఆ బ్యాగులు పెట్టేసి తొందర తొందర తినేసి బట్టలు తీసుకో ఇంకా తొందరగా. కరెంటు కోసం అందరూ ఎదురు చూస్తున్నారు వంటలు చేసుకోవడానికి.
అవ్వు నేను టీకి పెట్టాను, లోపల టీ ఉడుకుతుంది.
పాపం కరెంటే వస్తలే లేదు. తినే వద్దులే పర్లేదు. ఇష్టపడి నువ్వు ఇష్టపడి తెచ్చిన నేను తింటే బాగుంటుంది కానీ.
పండుగ పండగప్పుడు కొన్ని అత్రసాలన్నీ కర్చికాయలన్నీ చేసి పండుగ రోజు భక్షాలు చేస్తాను.
యాక్చువల్గా వర్షాలు వస్తాయేమో వస్తాయేమో భయపడ్డాం కానీ మాకైతే ఏ తుఫాన్లు కానీ ఏ వర్షాలు కానీ రాలేదబ్బా. చాలా హ్యాపీ. ఎందుకంటే ఇట్టనే అనుకుంటూ ఉన్నాగానే చలవ పట్టుకుంది,
సెలవు పట్టుకునింది మంచు కురిస్తే ఖచ్చితంగా వర్షం పడదని అర్థం.
పడదు.
ఇంకా
ఇంకా మా సైడ్ మాత్రం మంచి కురిసిందంటే ఒక్క డ్రాప్ కూడా పడదు. సో అదే నిజంగా వస్తుంది తుఫాన్ వస్తుందేమో అనుకుని భయపడ్డాం చాలా, కానీ సో ఏం అవ్వలేదు అదృష్టం బట్టి దేవుని దయ వల్ల. అలానే మన వలస వెళ్ళిన వాళ్ళు కూడా చాలామంది వచ్చేస్తున్నారు ఊర్లకి. ఇంకా ఏంటంటే వర్క్ ఒక పది రోజుల ముందు రాకపోతే ఎలా చెప్పండి పండగకి. ఇంట్లో పని, బట్టలు, షాపింగు, ఇల్లు క్లీన్ చేసుకోవడం, పెయింట్, సో ఎన్నో ఉంటాయన్నమాట చాలామందికి చాలా రకాలుగా. సో ఇంక చాలామంది వచ్చేస్తున్నారు క్లీనింగ్. మేము కూడా వీలైతే ఒకటి రెండు రోజులు ఆగి ఇంకా మొదలు పెట్టేయాలి.
రేపు రేపు ఎల్లుండి ఆగుతాము, మంగళవారం స్టార్ట్ చేస్తాం.
రేపు ఎల్లుండి ఆగి అవతల రోజు వీలైతే ఏదైనా అక్కడక్కడ ప్యాచ్ వర్క్ లాంటివి నీట్గా ఏదైనా ఉంటే.
ఇంకా ఇంకా రాత్రి అయితే అయ్యింది, కరెంటు కూడా వచ్చింది. ఇంకా నేను చోలకాయలు ఒలిసే లోపల అయితే కరెంట్ వచ్చాయి. ఉల్లిగడ్డ టమోటా కట్ చేసుకున్నాను, పచ్చిమిరపకాయలు మిక్సీకి పట్టాను, ఉప్పు పచ్చిమిరపకాయలు ఎల్లిపాయలు మూడు కలిపి అయితే మిక్సీకి అయితే పట్టాను. తాలింపు అయితే వేస్తాను. ప్రతిసారి కారం వేస్తుంటుంది కదా, ఈసారి అయితే పచ్చిమిరపకాయలు వేస్తాను, బాగుంటుంది ఇడ్లీ కూడా చేసుకుంటే. అందుకనేసి ఈరోజు వెరైటీ చోలకాయ వెరైటీగా అయితే చేస్తున్నాను. లే ప్రైజ్ మా అత్త అయితే ఇంకా రొట్టె నేను చేస్తానని చెప్పింది. రొట్టెకి అయితే అన్నీ అయితే బయట ఆడ కట్ట మీద పెడితే తీసుకుంటుంది. ఇందు నుంచి ఎక్కలా దిగాలని చాలా ఇబ్బంది అనిపిస్తుంది. పైకి ఎక్కితే కిందికి దిగలేం, కిందికి ఎక్కితే పైకి రావద్దు కాదు, అట్లుంటుంది. ఇంకా రేపు సండే అయినా ఏం టిఫిన్ అయితే ఏం ప్లాన్ చేసుకోలేదు, ఇంకా పొద్దులాగా చూద్దాం.
ఎప్పుడు ఫోన్ ఏది ఎదురుతుంది.
ఒకటా కూర్చున్నాండి.
కాదు, కరివేపాకు రేటు పెరిగిందంట, కరివేపాకే తీసుకొచ్చేలే తీసుకొస్తలేమమ్మా కరివేపాకు రేటు పెరిగినందుకనే అన్న అన్నందుకు ఇంకా కొత్తిమీర ఒకటే ఇచ్చిందనమాట అక్క కాయగూరల దగ్గర. ఇంకా పచ్చిమిరపకాయలు అయితే మిక్సీకి అయితే పట్టానే, ఎల్లిపాయలు ఉప్పు వేసి పచ్చిమిరపకాయలు అయితే మిక్సీకి అయితే పట్టాను.
ఉప్పు.
ఇప్పుడు తాలింపు అయితే ఇస్తాను. శొలకాయలు ఒలుసి కరెంట్ వచ్చే లోపల. కరెంట్ ఉంటే ఎంత పనైనా ఎంత పని ఉన్నా తొందర తొందర చేసుకుంటాం. కరెంట్ లేకుంటే అంతా వెతుక్కున్నట్లు కొత్త ఇంట్లోకి వచ్చినట్లు ఉంటుంది. ఎక్కువ వంటలు కాబట్టి నూనె తొందర తొందర అయిపోతుంది. అయినా చేసినా ఏది చేసినా పెద్ద వంటే చేయాల్సి వస్తుంది కాబట్టి ఇంకా పెద్ద ఫ్యామిలీ, ఇంకా ఆయిల్ కారం అవన్నీ తొందర తొందర అయిపోతాయి. మూడు కేజీల బ్యాల్లో కొన్ని ఒక అర్ధ కేజీ అన్న ఉంటాయేమో అంతే.
రెండు.
ఇంకా నూనె అయితే ఈటెక్కేదా ఉల్లిగడ్డలు వేస్తాను. కారం కారం బదులు పచ్చిమిరపకాయలు పేస్ట్ వేస్తున్నాను చూడండి. ఇంకా ఉల్లిగడ్డ పచ్చిమిరపకాయలు పేస్ట్ బాగా ఎల్లిపాయలు ఉప్పు వేసి పట్టాం కదా, ఇంకా ఉప్పు మనకు ఆడే ఎక్కువ వేసినాను కాబట్టి నేనైతే వేయను, తక్కువ వస్తే ఒకలాకి వేసుకోవచ్చు. బాగా మగ్గని అట్లే కొంచెం పసుపు వేస్తాను. కొంచెంసేపు బాగా మగ్గని, మగ్గిన తర్వాత మనం షొలకాయలు కొత్తిమీర వేసుకుందాము. కారం ఏమి వేసేయలేదు, ఇంకా ధనియాల పొడి ఒకటి వేస్తే ఇంకా షొలకాయ రెడీ అయినట్లే చూడండి. తగినన్ని నీళ్ళు వేసుకొని ఉడికించుకోవాలి. ఇంకా కొన్ని అయితే బుడ్లు అయితే ఉన్నాయి, వీటిని కూడా అయితే వేపుకొని వస్తే పెంచి మీద మా అత్త రొట్టి చేస్తుంటే ఇంకా తొందర బుడ్లు కూడా మిక్సీ బట్ట అయితే వేస్తాను. షొలకాయ ఉడుకుతుంది.
ఇంకా అవతల అన్నం వేడి వేడి అన్నం అయితే ఈ టైం అప్పుడు తింటారనేసి అన్నం ఉన్నది పొద్దుంది, అయినా కూడా ఒక గ్లాస్ అన్ని నానబెట్టి వండుతున్నాను. ఇంకా అన్నం కూడా ఈ మిక్స్ పట్టే లోపల ఉడుకుతుంది. వంచేసి ఇంకా ఎర్రగడ్డ తురిమి ఎర్రగడ్డ పెంచి మీద వేపి అక్కడే తాలింపేసుకుంటాం చిన్న కడాయిలోన. ఇంకా ఎర్రగడ్డ తినాలనిపించా అందుకనేసి ఎర్రగడ్డ ఫ్రెష్గా ఉండే అందుకనే తీసుకొచ్చుకుంటే ఒక పది రూపాయలు తీసుకొస్తే ఎక్కువ ఒకటి ఎక్కువ వేసి. మా ఇంట్లోనైతే ఎప్పుడు ఇట్లా చేయలేదు, ఎప్పుడు మా ఇంట్లో వాళ్ళు తినలేదు కూడా. ఇంక అన్ని రోజులు చేతాం చేతాం ఇట్లా సొలకాయ అని అనుకునింటి మొత్తానికి అయితే ఈరోజు అయితే చేసాను. మీకు చాలా టేస్ట్ ఉంటుంది, మీరు కూడా చేసుకొని తినండి, మంచిగా ఉంటుంది చూడండి. కొంచెం తినేవాళ్ళు కూడా దండగా తినాలనిపిస్తుంది ఇట్లా చేస్తే. ఎవరికైనా సొలకాయ ఇష్టం లేని వాళ్ళకి ఇట్లా చేసి పెడితే ఖచ్చితంగా బాగుంటుంది. జొన్న రొట్టెలోకి మంచిగా ఉంటుంది, వేడి వేడి రొట్టెలోకి ఇట్లా చొలకాయ చేసుకొని తింటే ఇంకా తినాలనిపిస్తుంది. అన్నం అయితే ఉడికేది, అన్నం అయితే వంచుతాను.
సో ఫ్రెండ్స్ ఇదే అనమాట. ఇంకా ఈరోజు మా ప్రమీల చేసిన వంటలు పొద్దున్న నుంచి రా పాపం సాయంత్రం వరకు వంటలు వంటలు అనుకుంటూనే ఉందన్నమాట. సో యాక్చువల్గా సో ఇందాక చేసిన వంట అయితే చాలా బాగుందనమాట. ఇదిగోండి టైం వచ్చేసి టెన్ పది పదిన్నర అనమాట. అంటే తను చేసిన ఈరోజు కొంచెం చోళకాయ చాలా బాగా చేసింది, అలాగే ఎర్రగడ్డ చాలా రకాలు చేసింది, చాలా టేస్ట్ అనిపించింది అనమాట. సో కడుపు నిండా తినేసిన చాలా చాలా హ్యాపీ అయితే అనమాట ఈరోజు వీడియో అయితే. ఓకేనా, ఖచ్చితంగా డైలీ ఒక చిన్న అప్డేట్తో చిన్న మా వ్లాగ్తో ఖచ్చితంగా వస్తూనే ఉంటాం. ఖచ్చితంగా నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి ఫ్రెండ్స్. ఓకేనా,
మంచి వీడియోతో మా ఫ్యామిలీ బ్లాగ్స్తో మళ్ళీ మీ ముందుకు వస్తాము.
అంతవరకు
అందరికీ హ్యాపీ సండే, బాయ్.
ఓకే, రేపు సండేనా? ఓకే, అందరికీ గుడ్ నైట్ ఫ్రెండ్స్, అందరికీ బాయ్ బాయ్.